అవ్వా అవ్వా,
ఏమరా మల్లేశా కుంటున్నావా?
అవ్వా కాల్లో సత్తవ లేదవ్వా, మొన్న క్రికెట్ ఆడి పడ్డానవ్వా.
కాళ్ళల్లో సతవరానికి పాత పద్ధతిలో 2 గోళీలు చేసి ఇస్తాపా.
ఆ సరే పావ్వా.
మినప్పప్పు బాగా ఏగించుకోవాలా.
అవ్వా ఇంతకీ ఏ గోళీలు చేస్తున్నావు అవ్వా?
గోళీలు అంటే ఏందో కాదు మల్లేషా, మినప్పప్పుని సున్నుండలు చేసుకొని రోజుకొకటి తినేది గోళీల్లాగా. ఈ చిన్న కప్పుతో బియ్యం బాగా ఏగించుకోవాలా. మినప్పప్పు బియ్యం మిక్సీకి వేసుకోవాలా. ఈ మినప్పిండిలోకి దంచిన బెల్లం కలుపుకుందాం. దంచుకున్న యాలక పొడి, స్వచ్ఛమైన బర్రె నెయ్యి పోసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు రౌండ్గా చిన్న చిన్న గోళీలు చేసుకోవాలా. మల్లేశా, సున్నుండలు అయితే రెడీ అయిపోయినాయి. తిని చూసి ఎలా ఉందో చెప్పయ్యా.
సరే అవ్వా.
అవ్వా అవ్వా, ఏం చేశారవ్వా? మంచి నెయ్యి వాసన వస్తుందా?
పావని సున్నుండలు చేశారా అమ్మ తిందువా?
సున్నుండలు అయితే సరిగ్గా ఉన్నాయి.
మీరు లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అవ్వా మజాకా.
అవ్వా మజాకా.